Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. KR YouTube ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరియు లైక్ చేయడమే కాదు, ఈ యొక్క వీడియోస్ను ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి చేరవేయవలసిందిగా ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి KR YouTube ఛానలే కాకుండా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు మీరు జనరల్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, మెంటర్షిప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా యొక్క నెంబర్ను సంప్రదించినట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. మరి ఈరోజు ఎంసెట్ సంబంధించి అప్డేట్, తెలంగాణ రాష్ట్ర ఎంసెట్ సంబంధించి ఫేజ్ 1కి సంబంధించి ఫీజు పే చేయడానికి మరియు సెల్ఫ్ రిపోర్ట్ ఆన్లైన్లో చేయడానికి దాదాపు ఈరోజుకే సమయం ముగిసిపోయింది. మరి ఎవరైతే ఫీజు చెల్లించలేదో, ఎవరైతే ఆన్లైన్లో రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోలేదో వారందరి సీట్లు కూడా క్యాన్సిల్ అవుతాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఈ సమయానికి కూడా ఇంకా ఎవరైనా ఫీజు పే చేయకపోయినా, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయకపోయినా తప్పకుండా చేయవలసిందిగా ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి ఎందుకు అంటే ఈసారి గత 1-2 ఇయర్స్తో పోలిస్తే విపరీతమైన కాంపిటీషన్ ఉంది. మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కొన్ని కాలేజీల్లో సీట్లు అంటే బ్రాంచ్ కన్వర్షన్ కోసం తగ్గించారు. మరికొన్ని కాలేజీల్లో సీట్లు పెరుగుతాయని కూడా ఆశించడం జరిగింది. దాదాపు 15,000 వరకు సీట్లు పెరగాలని మనం ఆశించాం. ఆశించిన మేరకు సీట్లు పెరగనందున మరియు చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్లో సిఎస్సితో పాటు ఈసీ లాంటి బ్రాంచ్ వైపు కూడా ఎక్కువ వైపు అటువైపు కూడా వస్తున్నందున కొంతవరకు సీట్లు కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ కానీ మరియు ఈసీ సీట్లు కానీ ఆల్మోస్ట్ ఈసారి ఫిలప్ కావడం జరిగింది. మరి మీకు వచ్చిన సీటు అంటే కొంతవరకు చాలామంది సాటిస్ఫాక్షన్లో ఉన్నప్పటికీ కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కొంత సీట్ అనేది సాటిస్ఫాక్షన్గా ఉండకపోవచ్చు. మరి మరొకసారి మీకు సెకండ్ ఫేజ్లో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మీకు వచ్చిన ఏదైతే కాలేజీ ఉందో దానికంటే మెరుగైన సీట్లు పెట్టుకొని సెకండ్ ఫేజ్లో ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఒక సీటు చేతిలో ఉండాలంటే తప్పనిసరిగా మీరు అందరూ ఆన్లైన్ రిపోర్ట్ చేసుకోండి, ఫీజు పే చేయండి. ఎందుకంటే మనకు ధైర్యం ఉంటుంది. రేపు సెకండ్ ఫేజ్లో కానీ థర్డ్ ఫేజ్లో కానీ సీట్ రాకపోయినా ఆల్రెడీ ఫేజ్ 1లో వచ్చిన సీటు మన చేతిలో ఉండడం వల్ల మనకు కొంత ధైర్యంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా సెల్ఫ్ రిపోర్ట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి ఇవే కాకుండా జనరల్గా ఈసారి సీట్లు పెరుగుతాయని కూడా మనం అనుకున్నాం. మరి ఆశించిన మేరకు పెరగలేదు.
ఇప్పుడు రెండవ దశ కౌన్సిలింగ్ కూడా మనం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించి త్వరలో మీకు ఫేజ్ 2కి సంబంధించిన కౌన్సిలింగ్ కూడా ప్రారంభం కాబోతూ ఉంది. మరొకసారి ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించిన షెడ్యూల్ని ఒకసారి మీ ముందు ఉంచడం జరుగుతుంది. దాంట్లో మీకు ఆల్రెడీ ఇంతకుముందే ఐడియా ఉంది. మరి మరొకసారి ఈ యొక్క షెడ్యూల్ను, ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించిన షెడ్యూల్ను మీకు వివరించడం జరుగుతుంది. ఎవరైతే ఎంసెట్ ఫేజ్ షెడ్యూల్ మనకు 26 నుంచి జూలై 26 నుండి ప్రారంభమవుతుంది. మరి ఎంసెట్ ఫేజ్ 2లో అంటే ఇప్పటి వరకు ఎవరైనా స్లాట్ బుక్ చేసుకోక, ఫేజ్ 1లో ఎవరైనా స్లాట్ బుక్ చేసుకోకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోని వారు మాత్రమే ఫేజ్ 2లో చేసుకోవాలి. ఫేజ్ 1లో చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ నెల 26వ తేదీన ఇప్పటి వరకు ఎవరైనా వెరిఫికేషన్ చేసుకుని వారు స్లాట్ బుక్ చేసుకోండి. మరియు 27వ తేదీన మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. నిర్దేశిత సెంటర్స్ మీకు ఆల్రెడీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు లిమిటెడ్ సెంటర్స్ ఉంటాయి, అన్నీ ఉండకపోయినా అక్కడికి వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు. తర్వాత మీకు జనరల్గా యూజర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. దానికి మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి ఆల్రెడీ ఇంతకుముందే ఈ యొక్క యూజర్ ఐడి పొందిన వాళ్ళు, ఫేజ్ 1లో పాల్గొన్న వాళ్ళు మీరు డైరెక్ట్గా సెకండ్ ఫేజ్ ఆప్షన్కి వెళ్ళి 27, 28 రెండు రోజుల్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి చాలా వరకు ఫేజ్ 1లో సీట్ పొందిన వాళ్ళు చాలా లిమిటెడ్ ఆప్షన్స్, మీరు ఏవైతే వెళ్తామో ఇప్పటికే ఈ కాలేజీ కంటే మెరుగైనవి అనుకునే మాత్రమే పెట్టండి. మరి సీట్ రాని వాళ్ళు మాత్రం మరిన్ని ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. గత 3 డేస్గా చాలామంది ఫేజ్ 1లో మన గ్రూప్లో లేని వాళ్ళు, సీట్ పొందని వాళ్ళు చాలామంది కన్సల్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనం మళ్ళీ మ్యాక్సిమం వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఫేజ్ 1లో సీట్లు పొందిన వాళ్ళకైతే టెన్షన్ లేదు, ఎందుకంటే వారు పొందిన సీటుకు 5 వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అవి కూడా జంబోలా పెట్టకుండా ఏవైనా మీరు అనుకున్న సీట్లు బ్రాంచ్లు మాత్రమే ఈ కాలేజీ కంటే మెరుగైన పెట్టుకుంటేనే ఉత్తమని తెలియజేస్తున్నాను. మరి 28వ తేదీన రాత్రి 12 గంటల వరకు 11:59 నిమిషాల వరకు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్గా 28వ నైట్ మీకు వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతాయి. మీరు ఎలాంటి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీకు ఫేజ్ 1లో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. మరి వెబ్ ఆప్షన్స్ మనకు ఫ్రీజ్ అయిన తర్వాత ఈ నెల 31 కానీ 31 లోపు కానీ, అంటే గతంలో కూడా ఇచ్చిన తేదీ కంటే ఒకరోజు ముందు వెబ్ ఆప్షన్స్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి 31 కానీ లేదా 31 లోపు కానీ మీకు రెండవ ఫేజ్ సీట్ అలాట్మెంట్స్ అయ్యే అవకాశం ఉంది. మరి సీట్ అలాట్మెంట్ అయిన వాళ్ళకు 28 నుంచి 31, సారీ 31న సీట్ అలాట్మెంట్ అయితే వీళ్ళు 31 నుంచి ఆగస్టు 2వ తేదీలోగా మళ్ళీ సేమ్ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి, ప్లస్ జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవాలి. ఇక్కడ కొంత మార్పు ఏంటంటే ఖచ్చితంగా రెండవ ఫేజ్ తర్వాత మీకు ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఫేజ్ 1 తర్వాత జస్ట్ మనం ఏం చేసాం, ఆన్లైన్ రిపోర్ట్ మాత్రమే చేసాం. మరి సెకండ్ ఫేజ్ తర్వాత మీకు ఫేజ్ 1లో అలాట్ అయిన వాళ్ళు కానీ, ఫేజ్ 2లో అలాట్ అయిన వాళ్ళు కానీ, ఫేజ్ 1లో అలాట్ అయ్యి ఫేజ్ 2లో సీటు మారిన వారు కానీ, ఫేజ్ 1కు ఫేజ్ 2కు బ్రాంచ్ మారిన వారు కానీ, ప్రతి ఒక్కరూ మీరు ఆగస్టు 1, 2 తేదీల్లో ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి మీకు ఏదైతే కాలేజీ అలాట్ అయిందో అక్కడ ఫిజికల్ రిపోర్ట్ చేసి ఓన్లీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీని సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు టీసీని సబ్మిట్ చేయకపోతే మీ సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఇది ఇంతకుముందు కౌన్సిలింగ్లో ఈ నియమం లేకుండే, గతంలో చివరి ఫేజ్ వరకు మనకు తర్వాత మాత్రమే డైరెక్ట్గా ఫిజికల్ రిపోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈసారి ఈ యొక్క మార్పును గమనించాలి. మరి మీకు సీట్ వచ్చిందనే సంతోషంతో పాటు సెకండ్ ఫేజ్ తర్వాత మీరు సీటు ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్ట్ చేస్తేనే ఉంటుంది, ఆ విషయం మర్చిపోవద్దని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి చాలామంది మరి కొందరు బి కేటగిరీ సీట్ల కోసం చూడడం జరుగుతూ ఉంది, కొందరు సీశాబ్ కోసం చూడడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళు ఏం చేయాలి సార్ అని కూడా అడుగుతూ ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం తీసుకోవాల్సిన ఒక నిర్ణయం. మరి దీని యొక్క కట్ ఆఫ్ డేట్ లేదా మనకు సీట్ క్యాన్సిల్ చేసుకోవడానికి కట్ ఆఫ్ డేట్ మనం ఆల్రెడీ ఎంసెట్లో ఫీజు పే చేయాల్సి ఉంటాం కాబట్టి మరి దీని యొక్క ఫీజు పే చేసే కట్ ఆఫ్ డేట్ను చివరి కౌన్సిలింగ్ వరకు మనకు పొడిగిస్తే బాగుంటుంది. కట్ ఆఫ్ డేటే కాదు, ఈ టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కూడా చివరి తేదీ అంటే లాస్ట్ కౌన్సిలింగ్ తర్వాత తీసుకుంటే బాగుండేది. కానీ ప్రభుత్వం ఆల్రెడీ మనకు షెడ్యూల్లో క్లియర్గా ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్లో, కంపల్సరీ ఫేజ్ 2 తర్వాత ఫిజికల్ రిపోర్ట్ చేయాలని. మరి అమౌంట్ విషయంలో మీకు ఒకవేళ వేరే సీట్ వస్తే ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఫీజు కట్టినంత మాత్రాన మీ ఫీజు ఎక్కడికి పోదు. ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో మీకు సీట్ ట్రాన్స్ఫర్ అయితే ఆ ఫీజు కూడా అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. డిఫరెన్స్ అమౌంట్ మాత్రమే మనం చెల్లించాలి. ఆల్రెడీ ఎక్కువ చెల్లి ఉంటే మిగతా అమౌంట్ మనకు అడ్జస్ట్ అయిపోతుంది. మరి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ చాలామంది వేస్తున్న క్వశ్చన్ ఇదే, మరి మేము ఇక్కడ ఫీజు చెల్లించాం, రేపు సీశాబ్లో కానీ బి కేటగిరీలో కానీ మాకు సీట్ వస్తే ఎట్లా సార్, వీళ్ళు టీసీ మరి ఇస్తారా లేదా అని అడుగుతూ ఉన్నారు. దీనికి అక్కడ మనం వాళ్ళు టీసీ అడిగారు కాబట్టి ఒకవేళ టీసీ ఇవ్వకపోతే ఇక్కడ సీట్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. మరి మీరు కాలేజీకి వెళ్ళి ప్రత్యక్షంగా మీకు ఇటు సీశాబ్లో వచ్చిన లేదా బి కేటగిరీలో వచ్చిన ఆ వివరాలు వాళ్ళకి తెలియజేసి వాళ్ళను రిక్వెస్ట్ చేస్తే టీసీ ఇవ్వచ్చు. అది ఎలాంటి గైడ్లైన్స్ అయితే దీనిపై లేవు, కానీ అది పర్సనల్గా ఆ కాలేజీ యాజమాన్యంపై ఆధారపడి ఉంటుంది. ఆ విషయం గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నారు. కాబట్టి వెబ్ ఆప్షన్స్ సెకండ్ ఫేజ్లోనైనా వీలైనంత వరకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సీట్ రాని వాళ్ళు, సీట్ వచ్చిన వాళ్ళు వీలైనంత వరకు తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సరైనవి మాత్రమే పెట్టుకొని సక్సెస్ఫుల్గా ఫేజ్ 2లో సీట్ పొందాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you one and all.